Next
Srinivasa sir, Bhanupragari Narsareddy sir. ఈయన ఈయన పనులు చేయలేదు సార్. ఆయన హ్యాండిక్యాప్డ్ సార్. పనులు చేయాలి కానీ.
social audit public hearing జరిగింది, ఇన్ హౌస్ పబ్లిక్ హియరింగ్. దాంట్లో భాగంగా మనకు రామాయంపేట మండలంలో ఎంసీసీ కింద నూట అరవై రెండు వర్క్లకు నాలుగు కోట్ల ఆరు లక్షల వర్క్స్ మనం ఈరోజు సోషల్ ఆడిట్ చేయడం జరిగింది. అట్లాగే ఈఆర్ వర్క్స్ సంబంధించి ముప్పై ఒకటి పనులకు గాను రెండు కోట్ల నలభై మూడు లక్షల పనులను ఆడిట్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఫారెస్ట్రీలో పన్నెండు వర్క్లకు పదహారు పాయింట్ ఎనభై మూడు లక్షల పనులు సోషల్ ఆడిట్ చేయడం జరిగింది. దాంట్లో మనకి పెనాల్టీ రూపంలో పదిహేను వేల ఎనభై రెండు రూపాయలు, అట్లాగే రికవరీలో డెబ్బై రెండు వేల ఐదు వందల పదిహేడు రికవరీకి రాయడం జరిగింది. అయితే ముఖ్యంగా మనకి కొన్ని ఇష్యూస్ రావడం జరిగింది. అయితే దాంట్లో మనకి ఏంటంటే సింగిల్ జాబ్ కార్డ్స్ పెట్టడము అది ఒక ఇష్యూ మేజర్గా రావడం జరిగింది. తర్వాత సండే కూడా అటెండెన్స్ వేయడం అంటే టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఎన్ఎంఎంఎస్ వల్ల రావడం జరిగింది. ముఖ్యంగా గుడ్ గవర్నెన్స్ పారామీటర్లో భాగంగా వర్క్ ఫైల్స్ కానీ, జాబ్ కార్డ్స్ అప్డేషన్ కానీ, ఇన్ఫర్మేషన్ బోర్డ్స్ కానీ కొన్ని చోట్ల పెట్టకపోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మనకు ఇరిగేషన్ ట్యాంక్స్లో చేసేటప్పుడు ఐబీ ఎన్ఓసి కానీ, ఫారెస్ట్లో చేసేటప్పుడు ఫారెస్ట్రీ ఎన్ఓసి కానీ ఇట్లాంటివి మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది కూడా కొంచెం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా మేజర్గా చాలా గ్రామాల్లో బాగానే జరిగింది. బట్ ఒకటి రెండు గ్రామాల్లో కొన్ని ఇష్యూస్ వచ్చినాయి. కొన్ని ఇష్యూస్ ఇక్కడిక్కడే మనం పెనాల్టీ కానీ రికవరీస్ చేయడం జరిగింది. కొన్ని ఇష్యూస్ అంబుడ్స్మెన్ కానీ ఏపీడీతో కానీ ఇంకా ఎంక్వైరీ ఫర్దర్గా ఎంక్వైరీ చేసి వాటిపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఇప్పటికీ ముగిసింది. Thank you.
ఇలా జాస్లింగాపూర్లో ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు, దివ్యాంగులు వర్క్ చేస్తున్నారు, మళ్ళీ చిల్డ్రన్స్తో వర్క్ చేస్తున్నారు. దానిపైన ఎలాంటి
అదే యాక్చువల్గా ఇవన్నీ కూడా చేయకూడదు. దానికి ఇప్పుడు స్టేట్ అవే మనకు ఎంప్లాయీస్ ఎక్కడైతే చేస్తున్నారో అది రికవరీ చేయడం జరిగింది. తర్వాత ఈ చిల్డ్రన్ ఏదైతే ఉందో దాన్ని ఫర్దర్గా అసలు అక్కడ ఏం జరిగింది అనేది చేస్తాము. తర్వాత దివ్యాంగులు కూడా యాక్చువల్గా దివ్యాంగులకు సపరేట్ జాబ్ కార్డు ఉంటుంది, సపరేట్ పనులు చూపించాలి. కానీ రెగ్యులర్ వర్క్స్లో రాసుకున్నట్టు ఇక్కడ తెలుస్తుంది. సో అది ఇక్కడ క్లారిటీ లేకపోవడం వల్ల ఫర్దర్గా సెకండ్ ఎంక్వైరీ చేయిస్తాం. దీనిపైన తప్పనిసరిగా ఎవరైతే దీంట్లో అంటే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడంతో పాటు రికవరీస్ కూడా చేస్తాం.
వర్క్ చేయని వాళ్ళపైన కూడా డబ్బులు వేసినట్టు ఆరోపణలు.
అదే అవన్నీ కూడా ఏంటంటే వర్క్ చేయని వాళ్ళపైన డబ్బులు వేయడము, తర్వాత ఇంకొకరి పేరు రాయడము, తర్వాత ఫ్యామిలీలో ఒక పర్సన్ స్ప్లిట్ చేసి వాళ్ళతో పనులు చేయించుకోవడం అనే కొన్ని పనులు మన దృష్టికి వచ్చినాయి. కొన్ని స్టేట్ అవే రికవరీ చేయడం జరిగింది. ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో, ఎవరైతే పనులు చేయలేదు వారి పేరు మీద డబ్బులు డ్రా చేసుకున్నారు అని అన్నారో మరి అది కూడా ఫర్దర్ ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అది ఫర్దర్ ఫర్దర్ ఎంక్వైరీ చేయించి అవసరమైతే రికవరీస్ కానీ లేదంటే ఎవరైతే చేయించిందో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది.
ఎన్ని ఎన్ని వర్క్ ఇప్పుడు వీళ్ళ మీద ఎంత చేసిర్రు అనేది ఎట్లా?
ఇప్పుడు ఆల్రెడీ అంటే మనం ఏంటంటే మనకు రెండు, ఒకవైపు ఫీల్డ్ అసిస్టెంట్ ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది, సోషల్ ఆడిట్ వాళ్ళు కూడా చేయడం జరిగింది. బట్ ఏంటంటే అక్కడ చూడాల్సింది ఆ మస్టర్లో ఉన్న వాళ్ళను విచారించాల్సిన అవసరం ఉంటుంది. ఒక పనిలో ఒక పని పర్సన్ రాలేదు అంటే కొన్నిసార్లు అక్కడ ఉన్న వాళ్ళు పని చేయని వాళ్ళు కూడా రాలేదు అని చెప్పొచ్చు, వాళ్ళకి తెలియదు. కానీ ఆ మస్టర్లో ఎవరెవరైతే పని చేసిండ్రో వాళ్ళని అడిగినప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఈయన పని చేయకుండా కూడా ఆ డబ్బులు అటుపోతాయి కాబట్టి వాళ్ళు కరెక్ట్గా చెప్పే అవకాశం ఉంటుంది. మాకు ఎక్కడెక్కడైతే అది క్లారిటీ లేదనిపించిందో దాన్ని ఫర్దర్గా మనకు ఒక వన్ వీక్లో ఫర్దర్ ఎంక్వైరీ చేస్తాం. అక్కడ కనుక తేలితే పూర్తి స్థాయిలో రికవరీ చేస్తాం. ఎవరైతే విల్ఫుల్గా చేసిండ్రో వాళ్ళపైన యాక్షన్ ఇస్తాం.